హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను చెకోడీలు చేసి చూపించబోతున్నానండి. మనకి sweet shop స్టైల్లో చెకోడీలు వస్తాయి, సూపర్గా ఉంటాయి. ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా పిల్లల కోసము స్నాక్స్ చేశాను అనమాట. చాలా యమ్మీగా ఉంటాయి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, యాజ్ టీజ్గా సూపర్గా వస్తాయి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ కోసం చూసేయండి. ఇదిగోండి, స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నాను. ఏ గిన్నె అయినా పర్వాలేదు. ఇంకా ముందుగా అయితే వాటర్ వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసుకొని ఈ నేను చూపించే ఈ పింక్ కప్పుతోటి వాటర్ కొలుచుకుంటున్నాను. త్రీ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. ఈ త్రీ కప్స్ వాటర్ తీసుకొని ఇదే కప్పుతోటి నేను పిండి కూడా సేమ్ కప్పుతోటే తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పు యూజ్ చేస్తారో వాటర్కి దాంతోటే పిండి యాడ్ చేసుకోండి. త్రీ కప్స్ వాటర్కి చూపిస్తాను ఇప్పుడు. సాల్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. మనకి క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. కారం పావు స్పూను, ఎక్కువగా వేసుకోకండి. కారం కూడా ఒక పావు స్పూన్ సరిపోతుంది. ఫ్లేము హైలోనే పెట్టేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా దీనిలోనే ఒక చిన్న స్పూన్తో వన్ స్పూన్ దాకా వాము వేసుకుంటున్నాను. వాముని కాస్త క్రష్ చేసినట్టు అని వేసేసుకోండి. పావు స్పూన్, అదే చిన్న స్పూన్తో వన్ స్పూన్ అంత. ఇంకా జీలకర్ర కూడా వేస్తున్నాను, అది కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి. జీలకర్ర కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి ఫ్లేము. ఈ ఈ వాటరు బాగా మరగాలి. దీంట్లో త్రీ స్పూన్స్ అంత ఆయిల్ కూడా వేసుకోవాలి. మనం పిండి ఎంత తీసుకుంటున్నామో అన్ని స్పూన్స్ అన్నమాట. నేను పిండి కూడా త్రీ కప్స్ అంత వేసుకుంటాను. ఇదిగోండి, వాటర్ బాగా మరిగిన తర్వాత వేసుకోండి పిండిని. మరుగుతూ ఉన్నప్పుడు త్రీ కప్స్ అంత వాటర్కి త్రీ కప్స్ పిండి, త్రీ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకోవాలి. వాటర్లో వేసుకొని చక్కగా ఇప్పుడు మాత్రము లో ఫ్లేమ్లోకి మార్చుకొని కలుపుకోవాలి పిండి వేసాక. ఎందుకంటే మళ్ళీ అదంతా బాగా ఉడకకుండా అయిపోతుంది. పిండి ఉడికితే మనకి చక్కగా వస్తాయి చెకోడీలు సూపర్ హిట్గా. ఇంకా త్రీ కప్స్ అంత మైదా పిండి అనమాట. ఇది మైదా పిండి వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్లేమ్ లోలోకి మార్చేసుకొని ఇది కలిసేంత వరకు మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు మంట అవసరం లేదు. పిండి ఇలా రెడీ అవుతుంది. అప్పుడు దాన్ని ఒక ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా వేడిగా ఉంది, కలపలేం కాబట్టి నేను చేతికి గ్లౌజ్ లాగా కవర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. పట్టుకోలేక ఇంకా మనకి కలపడానికి అన్ఈజీగా ఉంది కాబట్టి నేను కవర్ వేసుకొని ఇంకొక హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను, కొద్దిగా మిక్స్ అవ్వడం కోసము. ఇంకా అది వేడిగా ఉంది, కలపడం ఇబ్బంది అని చెప్పి ఇలా కవర్తో కవర్ వేసేసుకొని చేతికి చక్కగా ముద్దలాగా మిక్స్ చేసుకుంటున్నాను. మన చపాతీ ముద్ద ఎలా వస్తుందో అలాగా రెడీ అవుతుంది ఈ పిండి కూడా. చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. రెస్ట్ ఏం అవసరం లేదు ఈ పిండికి. ఈలోపు మనం ఆయిల్ కూడా హీట్కి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ చెకోడీల్ని నేను చేత్తోనే చేసుకున్నాను చూపించిన విధంగా. మీరు చక్రాల గిద్ద ఉంటుంది కదా, దాంట్లో పెద్ద పొడవుగా వచ్చేవి పెద్దగా హోల్స్ ఉన్న గిద్ద పెట్టుకొని అలా చేసుకొని అలా అయినా చేసుకోవచ్చు, ఇలా చేత్తో అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకొని నేను ఆయిల్ హీట్కి పెట్టేశాను. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకటి వేసి చూద్దాము. హీట్ ఇంకా హీట్ అయిన తర్వాత మాత్రము లో టు మీడియంలోకి మార్చుకుంటూ చేసుకోవాలి. ఇవి మనం హైలో పెట్టామంటే మాడిపోతాయి, వేగవు, లోపలంతా ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా రెడీ చేసుకున్న చెకోడీల్ని కొన్ని నాకైతే మూడు వాయిలకి ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి, చక్కగా మరీ ఓవర్ ఓవర్లోడ్ చేయకుండా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇంకా క్రిస్పీగా వచ్చేంత వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్, మనకు తెలిసిన కలరే కదా, ఆ కలర్ వస్తే సరిపోతుంది, క్రిస్పీగా వస్తాయి. వేసేటప్పుడు హైలో పెట్టేసుకోండి. వేసాక మాత్రం లో టు మీడియంలో, ఇవి లో కంటే ఇంకొంచెం పెట్టుకుంటే ఫ్లేము చక్కగా కుక్ అవుతాయి. హైలో పెట్టద్దండి. ఇంకా వేసిన వెంటనే కదపకుండా ఒక త్రీ మినిట్స్కి చక్కగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి స్వీట్ షాప్లో ఆ స్టైల్లోనే చకోడీలు అయితే రెడీ అయిపోతాయి. సూపర్గా ఉంటాయండి. ఇంట్లో పిల్లలు బయట కొనే పని లేకుండా ఇష్టంగా తినేంత బాగుంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనం దగ్గరే ఉండి చెక్ చేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి, లేకపోతే ఉడకకుండా ఉంటాయి అన్నమాట. చూసుకుంటూ చేసుకోండి. మొత్తం అలానే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. లాస్ట్ టెక్స్చరు ఇదన్నమాట. ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీకు వీడియోలో చూపించాలి కదా ఎంత క్రంచీగా వచ్చాయో. ఇంకా కట్ అయిపోతున్నాయి.
చూడండి, క్రిస్పీగా ఉన్నాయి, లోపల దాకా కుక్ అయిపోయింది. మనం లో టు మీడియంలో మార్చుకుంటూ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా స్నాక్ ఐటెం నచ్చితే చెప్పే విషయమే కదా ఎప్పుడు. Thank you for watching friends. ఇంకా మరిన్ని వీడియోస్ వంటల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.